బాత్రూంలో బాత్ టబ్ కానీ, బేసిన్ కానీ, ఇండియన్ బేసిన్ కానీ, వెస్టర్న్ బేసిన్ కానీ ఇలాంటివన్నీ పెట్టేటప్పుడు దానికంటే ముందు పైప్ లైన్ చేస్తాం. అది వాటర్ పైప్ లైన్ అయినా సరే, వేస్ట్ వాటర్ అయినా సరే, హాట్ వాటర్ కోసం ఇలా రకరకాల పైప్ లైన్స్ అన్నీ చేస్తుంటాం. హాట్ వాటర్ పైప్స్ అన్నీ కూడా గోడలో వస్తాయి, దాన్ని చెక్ చేయాల్సిన పని లేదు, మనం పూర్తి చేస్తే సరిపోతుంది. మిగిలిన పైప్స్ అన్నీ కూడా వేస్ట్ పైపులు అన్నీ కింద వేసేటప్పుడు మాత్రం తప్పనిసరిగా పైప్స్ అన్నీ వేసిన తర్వాత మనం ఏం చేస్తాము, మనం కాంక్రీట్ వేసేసి దాన్ని లోపలంతా కాంక్రీట్ వేసి ఫిల్ చేసేస్తాం. ఆ పైప్స్ అన్నీ కనబడకుండా వాటి మీద టైల్స్ వేస్తాం. దానికంటే ముందు చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ ఏమంటే, పైప్స్ అన్నీ వేసిన తర్వాత మనకు అన్నీ చెక్ చేసుకుంటాం. ఎక్కడైనా సరే జాయింట్ కనెక్టివిటీ బాగుందా, ఎక్కడైనా సరిగా లేదా, మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా ఒకసారి చూసుకుంటాం. చూస్తే తెలిసిపోతుంది. ప్రత్యేకించి దానికోసం చెక్ చేయాల్సిన పని అయితే ఏమీ లేదు, చూసుకుంటే సరిపోతుంది. అవన్నీ చూసుకున్న తర్వాత సందేహం వస్తుంది, డౌట్ వస్తే నీళ్లు పోయడం, ఎక్కడ లీక్ కాకుండా బయటకు వెళ్ళిపోతే there is no problem. అలా చూసినప్పుడే ఏమి ఇబ్బంది లేదంటే డైరెక్ట్గా పని చేసుకోవడం. చేసుకునేటప్పుడు ఏం చేస్తాం మనం, కాంక్రీట్ కానీ ఎక్కువ సిమెంట్ ఇసుక వేసుకుంటాము, కంకర తక్కువ వేసుకుంటాం. వేసుకొని ఆ పైప్స్ కింద నీట్గా అంతా పైప్స్ కింద వేయాలి. ఫస్ట్ పైప్స్ కింద ఎందుకు వేయాలంటే, పైప్స్ పెట్టిన తర్వాత వాళ్ళు స్లోప్ ఎక్కడ కావాలో అక్కడ పెట్టేసి ఉంటారు. మనం పైప్స్ కింద కూరితే మనం పైప్ మీద పెట్టినప్పుడు కిందకు మధ్యలో బెండ్ అవ్వకుండా ఉంటాయి. తర్వాత ఏమి, బాత్ టబ్ పెట్టేటప్పుడు వాళ్ళంతా కూడా నీట్గా ఫిట్ చేసిన తర్వాత బాత్ టబ్ కింద కానీ సైడ్ కానీ కంకర, ఇసుక, సిమెంట్, కంకర తక్కువ మోతాదు, ఇసుక సిమెంట్ ఎక్కువ మోతాదులో కలుపుకొని మొత్తం అంతా కూడా ఏమాత్రం సందు లేకుండా బాగా నీట్గా కూరేయాల. కూరేయడం అంటే కూడా మనం అనుకుంటాము బాత్ టబ్ కింద కంకర రాళ్ళు వేస్తే ఇరిగిపోతుందేమో, పగిలిపోతుందేమో అని అనుకుంటాం. కంకర, సిమెంటు, ఇసుక మిక్స్ అయిన తర్వాత అది సెట్ అయిపోతుంది కానీ కదలదు. వన్ డే తర్వాత సెట్ అయిపోతుంది, కదలదు. చాలామంది చేసే చిన్న చిన్న మిస్టేక్స్ ఏమంటే, మనం అయ్యో ఇది సున్నితంగా ఉంటుంది కదా, మనం ఇసుక కూరితే బాగుంటుంది కదా అనుకుంటాం. ఇసుక కూరితే భవిష్యత్తులో అది లోపల డొల్ల వచ్చేసి పగిలిపోయే ప్రమాదం ఉంది. అటు కాకోకుండా ఖచ్చితంగా కాంక్రీటు లేకపోతే ఎక్కువ సిమెంట్ ఇసుక వేసుకొని తక్కువ మోతాదులో చేసుకుంటే బాగుంటుంది. ఎక్కడ నీట్గా గ్యాపులు లేకుండా కూరడము, తర్వాత టొల్ల లేకుండా చేయడము నీట్గా. ఒకవేళ మళ్ళీ ఎక్కడైనా కూరేటప్పుడు ఇబ్బంది అయింది పోలేదనిపిస్తే కొద్దిగా వేసిన తర్వాత నీళ్లు పోసేస్తే ఆ నీళ్లు మిక్సింగ్ అయిపోయేసి లోపలికి వెళ్ళిపోతుంది, నీట్గా సందులన్నీ ప్యాకప్ అవుతాయి. సాధ్యమైనంత వరకు కలవ నీట్గా కూరేస్తేనే పోతుంది. అలా చేసుకోగలిగితే భవిష్యత్తులో పగిలిపోకుండా డ్యామేజ్ అవ్వకుండా నీట్గా ఉంటుంది. సిమెంట్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. బాత్ టబ్బు చాలా బాగుంటుంది.